కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామంలో గురుకుల హాస్టల్లో సరైన బోధన లేదని, హిందీలో చెప్తున్నారని, ప్రశ్నిస్తే భోజనం సరిగ్గా పెట్టడం లేదని, అలాగే కొడుతున్నారని, టీసీ ఇస్తాం ఇంటికెళ్ళి తినండి అని ఉపాధ్యాయులు చెప్తున్నారని అక్కడి విద్యార్థులు చెప్తున్నారు.
మా పాత టీచర్స్ ఉన్నప్పుడే బాగుండింది. కొత్త వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఏం బాగాలేదు.
మా పాత టీచర్స్ ఉన్నప్పుడైతే మాకు పెట్టి ఉంటే వాళ్ళు తింటారు, లేకపోతే గమ్ముగా ఉంటారు అన్న. వాళ్ళు మా పాత టీచర్సే కావాలన్న మాకు. మళ్ళా వార్డెను భలే ఈ కక్ష కట్టేస్తున్నాడు మా మీద. అంటే ఏ
ఎవరైనా మాట్లాడుతున్నా వాళ్ళని ఒక్కరినే టార్గెట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ వార్డెన్.
ఫోన్ చేసుకోవాలన్నా కూడా ఇట్లేదన్న. మామూలుగా ఇంటి ఈరోజు ఒక అబ్బాయి వచ్చాడు, వాళ్ళ మనిషి చచ్చిపోయాడంట. వాళ్ళ ఎక్కడ చాలా దూరం అంట. ఇప్పుడు దాకా ఇప్పుడు ఇందాక వెళ్ళాడన్న, 6 గంటలకు వస్తే ఇప్పుడు వెళ్ళాడు అన్న.
ఇందాక పంపించారు కలవయ్య అబ్బాయిది
నైట్ ఒక అబ్బాయికి తలకాయ పగిలితే అబ్బాయికి తీసుకోవడానికి ఎవరు లేరన్న. గంట సేపు ఏడకపోతే ఆయిల్ ముంతలు అవి పూసారు.
వాచ్మెన్ ఉండి వాచ్మెన్ తీసుకెళ్ళాడు.
వార్డెన్ వాళ్ళ అన్న నాగరాజ్ అన్న అంటే అన్న తీసుకెళ్ళాడు.
ఆ పిల్ల ఆ అబ్బాయికి ఇంటికి పేరెంట్స్ ఫోన్ చేయమంటే పేరెంట్స్ ఫోన్ చేయకుండా నేను ఫోన్ చేసి మా పేరెంట్స్ వస్తే నన్ను లెటర్ రాపించాను. నాకు ప్రిన్సిపల్ ఫోన్ పెరుక్కొని ఇలా ఫోన్ ఇలా మొబైల్ పెరుక్కున్న ఫోన్ ఇలా లెటర్ అన్నీ రాపించుకుని అర్జీ అన్నీ రాపించుకొని ఆమె పంపించాడు. అదంటే బ్లాక్మెయిల్ చేస్తుంది ఊరుకోమంటే తీసి ఇచ్చేస్తాను ఇంటికి వెళ్ళి తినండి,
ఒక అబ్బాయికి టీసీ ఇచ్చేస్తారని బెదిరించారన్న, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇచ్చేయండి అని మేము కూడా ఈమన్నా ఇయ్యలేదన్న.
లాంగ్వేజ్ అర్థం కావట్లేదు అని తీసి ఇచ్చేస్తాను అంటున్నాడు.
ఒక నివాస్ అనే అబ్బాయికి అయితే.
ధర్నా పెట్టడానికి కారణం మాకు టీచర్స్ లేరు. ఫిజిక్స్కి, మ్యాథ్స్కి, కెమిస్ట్రీకి మాకు టీచర్స్ లేరు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు చెప్పేది కూడా అసలు మాకు ఏం అర్థం కావట్లేదు. మాకు కొంచెం ఏదో ఒక సహాయం చేస్తారని కోరుకుంటున్నాం.
ఈఎంఆర్ఎస్ కొడవలూరు చంద్రశేఖరపురంలో చదువుతున్నాను. మాకు ఇక్కడ నార్త్ సైడ్ నుంచి టీచర్స్ వచ్చారు. వాళ్ళంతా హిందీలోనే కమ్యూనికేట్ అవుతున్నారు మాతో. క్లాసెస్ కూడా ఇంగ్లీష్ టు హిందీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాకేం అర్థం కావట్లేదు. ఇంకా కొన్ని నెలల్లో మాకు పబ్లిక్ ఉంది. మాకు 10th వాళ్ళకి మేము పాస్ అవుతామా ఫెయిల్ అవుతామని గ్యారంటీ కూడా మాకు లేదు. మాకైతే ఏం అర్థం కావట్లేదు. నిన్న నైట్ అయితే ఫుడ్ ప్రాబ్లం వచ్చింది. బాయ్స్ ఎవరు ఫుడ్ తినలేదు. వెళ్ళి వార్డెన్ సార్ని కన్సల్ట్ అయితే ఆ రసం తాగి పడుకోండి అని చెప్పారు. అలాగే మేము ఎవరైనా ఇంటికి వెళ్ళాల్సి వస్తే వార్డెన్ సార్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తిప్పించుకుంటా ఉన్నారు తన చుట్టూనే. ఇంకా మేము దూరంగా వెళ్ళాల్సి వస్తే అయినా మాకు అది ఇబ్బంది అయిపోతుంది. పేరెంట్స్ని ఫుడ్ తినడానికి డైనింగ్ హాల్లోకి అలౌ చేయట్లేదు. అప్పుడు పేరెంట్స్ తినకుండా ఇక్కడ ఉంచుతూ తినకుండా తిరగడం చాలా కష్టంగా ఉంది. అలాగే మాకు హౌస్ టీచర్స్ని అలాట్ చేసినా కూడా మేము పేరెంట్స్తో మాట్లాడడానికి మాకు ఫోన్స్ ఇవ్వట్లేదు. అలాగే సండే పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని ఎక్కువసేపు ఉండించకుండా పంపించేస్తున్నారు. అది చాలా ప్రాబ్లంగా ఉంది. అందుకే మేము ఈరోజు ఇలాగా స్ట్రైక్ చేస్తున్నాం. అది కాకుండా మా వీళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీషు సరిగ్గా రావట్లేదు ఎవరికి. నైట్ టైమ్స్ గర్ల్స్కి ఏదైనా పర్సనల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.